గుంటూరు హోటల్ వెంకటేష్ గ్రాండ్ నందు వడ్డెర రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవళ్ల మురళి, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డెర కులస్తులు వారికి రాజకీయ ప్రస్థానం కలిగించాలని, మా కులంలో కూడా 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ కల్పించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా మాకు 2 ఎమ్మెల్యే టికెట్స్, ఎంపీ టికెట్స్ ఇచ్చిన పార్టీ ఏ పార్టీకైనా పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు వడ్డెర కులస్తులకి టికెట్స్ ఇచ్చి తీరుతామని మాట ఇచ్చారని అన్నారు. హిందూపురంలో బాలకృష్ణని, లోకేష్ ని వీళ్ళిద్దరిని కలిసి మాట్లాడారని, మాకు సానుకూలంగా స్పందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, లక్ష్యం ఎడిటర్ మధుసూదన్ రావు, వెంకటేషు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ గుంటూరు పట్టణంలో వడ్డెర రాజకీయ చైతన్య సదస్సు అని పెట్టేసి ప్రోగ్రాము చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఇంతవరకు వడ్డెర్లకు రాజకీయ ప్రాధాన్యత లేదు, చట్టసభల్లో ఏ ఒక్కరూ ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ లేరని చెప్పేసి దీని మీద వడ్డెర సంఘం నాయకులు మిగతా వడ్డెర ప్రముఖులతో చర్చా వేదిక పెట్టడం జరిగింది. ఇందులో మేము రాబోయే భవిష్యత్తులో ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేది చర్చలు మొదలు పెట్టాము. ఇంకా ఈ చర్చలు కొనసాగుతాయి. కాకపోతే మేము ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కానీ ఎంపీగా అభ్యర్థులుగా కానీ అన్ని రాజకీయ పార్టీలు వడ్డెరలను గుర్తించి వారికి తగిన ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదే.
ఈరోజు అనంతపురం జిల్లాలో మరి పుట్టపర్తి నియోజకవర్గం, హిందూపురం పార్లమెంటు, గుంటూరు 2, కావలి, నర్సాపేట పార్లమెంటు, ఈ 5 స్థానాలు కూడా వడ్డెర్లకి కేటాయించాలని ఈరోజు మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎంతో వెనుకబడి ఉన్నామని అందరూ చెప్తున్నారు. వెనుకబడలేదు. ఈరోజు రాత్రి ఆర్థికంగా ఉన్నాం, విద్య ఉన్నది, అన్ని రకాల కూడా ఈరోజు మేము రేపు అసెంబ్లీలో మాకు సీట్లు కేటాయిస్తే, పార్లమెంట్లో కేటాయిస్తే దాని భాగంగా మేము కొంతమందికి తెలియజేస్తున్నాం. సోదరుల, ఏ పార్టీలైనా పార్టీలు ఉండేవాళ్ళు మనం పోయి ఆ పార్టీల దగ్గరికి వెళ్ళి మన యొక్క హక్కుల్ని మనం కాపాడుకోవడానికి మనం సాయశక్తులుగా పనిచేస్తూ, అదేవిధంగా ఇంతకు ముందుగా మరి ఆ గతంలో తెలుగుదేశం పార్టీ కూడా మాకు అవకాశం కల్పిస్తా అన్నాడు, మాకు తప్పకుండా న్యాయం చేస్తా, మాకు నమ్మకం ఉంది. దాని భాగంగానే మరి గుంటూరు 2 కానీ, మరి హిందూపురం పార్లమెంట్ కానీ, మరి ఇది కానీ మాకు కల్పించాలని మేము కోరుకుంటూ ఈ మీడియా ద్వారా కూడా మరి ఇంకొక పార్టీ కూడా అధికారం ఉన్న పార్టీ కూడా మా వాళ్ళకి న్యాయం చేయాలని కూడా.
వైసీపీ పాలనలో రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయిందని, వైసీపీ నాయకులు అవినీతిలో కూరుకుపోయారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ విమర్శించారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండల పరిధిలోని మామిళ్లపల్లిలో గురువారం టీడీపీ జనసేన పొన్నూరు ఉమ్మడి అభ్యర్థిగా సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ధూళిపాల మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చేస్తే ఎమ్మెల్యేలను ఎంపీలను ఎందుకు మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. అభివృద్ధి సంక్షేమం పేరిట పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందని ఆరోపించారు. పొన్నూరులో 2500 కోట్లు దోచుకున్న ఎమ్మెల్యే కిలారి అని, జిల్లా మొత్తం దోచుకునేందుకు గుంటూరుకి ఎంపీ అభ్యర్థిగా జగన్ నియమించారని నరేంద్ర విమర్శించారు.
తోటలు కనుమరుగయ్యాయంటేనే అర్థమవుతోంది కిలారి మాఫియా.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
బాగున్నారా? బాగున్నా. ఇదిగో గొడవరు ఇల్లు వస్తుందా? ఎవరున్నారు గొడవలో? నమస్కారం తల్లి. అవునా? సరే అమ్మా, మా వల్ల ఏం చేస్తాము, సహకరించండి. పొన్నూరు నియోజకవర్గ ఛార్జ్ షీట్ అని చెప్పి పొన్నూరు ప్రజల ముందు ఉంచారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఏదైతే ఈ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో జరిగిన రకరకాల దందాలు, గ్రావెల్ భూమాఫియా దగ్గర నుంచి, అలాగే రేషన్ మాఫియా దగ్గర నుంచి, మద్యం మాఫియా దగ్గర నుంచి, పేదల భూములు ఆక్రమించుకునే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజల ముందు ఉంచాం. 2540 కోట్ల దోపిడీ చేశాడని చెప్పి మేము ప్రజా ఛార్జ్ షీట్ పెడితే మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా కనపడింది. ఇద్దరు దొంగలు దొంగలు పంచుకున్నట్టు దోపిడీ సొమ్ము ప్రజా సంపద పంచుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి ఒక సామంతరాజుగా ఇక్కడ దోచుకుంది, నువ్వు చాలా తక్కువ దోచుకున్నావు, నీకు ప్రమోషన్ ఇస్తున్నా, జిల్లా మొత్తం దోచుకోవచ్చు అని చెప్పి ఎంపీ అభ్యర్థిగా పెట్టారు. నేను ఆ రోజే చెప్పా, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ వస్తాడని చెప్పి.
ఆ రోజే నేను స్పష్టం చేయడం జరిగింది. ఒక దొంగ వెళ్ళిపోయాడు, ఇంకో గజ దొంగ ఇక్కడికి వచ్చాడు. భవిష్యత్తులో మాట్లాడుకుందాం. ఎందుకంటే వీళ్ళకి ప్రజా అవసరాలుగా కాదు, ప్రజలు కాదు ముఖ్యం. ప్రజల్ని భయపెట్టో భయభ్రాంతులను చేసో ప్రలోభపెట్టో రాజ్యం ఏలాలని అనుకుంటా ఉన్నారు. ఇవాళ ఆ పరిస్థితులు లేవు. కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. వివిధ వర్గాల ప్రజలు
పొన్నూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా అంబటి మురళిని నియమిస్తూ వైసీపీ అధిష్టానం బుధవారం రాత్రి ప్రకటించింది. వైసీపీ పొన్నూరు అసెంబ్లీ అభ్యర్థిగా అంబటి మురళి నియామకంతో పొన్నూరు పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో వైసీపీ నేతలు షేక్ నాజర్, నన్నపనేని అంకినీడు చౌదరి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. తొలుత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సీఎం జగన్ నాయకత్వం వర్ధిల్లాలి, అంబటి మురళి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
ఈ నెల 25 తారీఖున జరిగిన హత్య కేసును చాకచక్యంగా కొల్లిపర పోలీసులు ఛేదించారు. మృతుడు నాలాది సాంబశివరావు వ్యవసాయ కూలీ పని చేసుకుంటూ ఉంటాడు. అతనికి ఇంకా పెళ్లి కాకపోవడంతో భూలక్ష్మి అనేటువంటి వ్యక్తితో అక్రమ సంబంధం కొంతకాలంగా జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో భూలక్ష్మి నిరాకరించిందనే కోపంతో తిడుతూ ఘర్షణ పడుతూ ఉండటంతో ఈ మధ్యకాలంలో కేసులు కూడా వారి మీద ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మరొక వ్యక్తి అయినటువంటి రాజశేఖర్ రెడ్డితో భూలక్ష్మి చనువుగా ఉండటం చూసిన మృతుడు సాంబశివరావు కోపంతో కనిపించినప్పుడల్లా తిట్టడం ఎక్కువ అవడం వలన భరించలేనటువంటి స్థితిలో ఉన్న భూలక్ష్మి భర్త ఆంజనేయులు కలిసి పక్కా ప్లాన్తో రాజశేఖర్ రెడ్డిని పిలిపించి 25వ తేదీన సాయంత్రం కొల్లిపర రోడ్డు వద్ద మధ్య మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి మీద మెడ భాగంపై దాడి చేసి నరికి హతమార్చారని తెనాలి డీఎస్పీ రమేష్ తెలియజేశారు. ముగ్గురు ముద్దాయిల్ని నందివెలుగు సెంటర్లో అరెస్టు చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు తెనాలి డీఎస్పీ తెలిపారు. అతి తక్కువ సమయంలో ముద్దాయిల్ని గుర్తించి పట్టుకున్న రూరల్ సీఐ వెంకటేశ్వర్లు, కొల్లిపర ఎస్ఐ రవీంద్రారెడ్డిని కానిస్టేబుల్స్ వారి బృందాన్ని డీఎస్పీ అభినందించారు.
పెరిగేటప్పుడు ప్రాబ్లం అవుతుందని మామూలుగా పిక్చర్స్ అవన్నీ వస్తాయి కదా ఈ మధ్య. ఇట్లా నిలబెట్టు.
నమస్తే అండి, నా పేరు రమేష్, ఎస్డిపిఓ తెనాలి. నా సబ్ డివిజన్ పరిధిలో కొల్లిపర పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ దావులూరు అడ్డరోడ్డు దగ్గర మొన్న 25వ తారీఖు నైట్ ఒక మర్డర్ రిపోర్ట్ అయింది. హత్య కేసు నమోదైంది. ఈ కేసులో deceased Sambasivarao, N Sambasivarao, age 32 years, Tumluru గ్రామం. ఇతని హత్యకు కారణం ఏంటంటే, ఈ డిసీజ్డ్ దావులూరు నాగరాజుపాలెంకి చెందినటువంటి సమ్మెట భూలక్ష్మి అనే ఆవిడతో, ఆవిడ 39 years married, ఇద్దరు పిల్లలు. ఆవిడతో 10 years back extra marital relation maintain చేశాడు. ఇద్దరు కూడా ఈ యొక్క రిలేషన్ కొంతకాలం కంటిన్యూ చేసిన తర్వాత పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారన్న ఇది మిగతా కారణాల వల్ల ఈ భూలక్ష్మి ఏం చేసిందంటే ఇతన్ని మళ్ళీ డిస్కార్డ్ చేసింది, రావద్దని చెప్తాం జరిగింది. అయితే అతను మానలేదు, ఇతను అన్మ్యారీడ్, బాగా కూడా ఆవిడకి ఎడిక్ట్ అయిపోయి ఆవిడ రమ్మని చెప్పేసి బాగా హెరాస్ చేస్తాం జరిగింది. ఇంటికి వెళ్ళి కొడతాం, ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఆర్టికల్స్, వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా డ్యామేజ్ చేస్తాం, చేస్తూ ఆవిడని కొట్టి చాలా అతి దారుణంగా కొంచెం ఇచ్చేస్తాం జరిగింది. దాని నిమిత్తం పెద్దల్లో కూడా పెట్టారు, పెద్దల్లో పెట్టినా కూడా వినలేదు. లాస్ట్ 2018లో కూడా ఒక కేసు పెట్టింది. అయితే ఈ యొక్క ఇతని యొక్క ఇది భరించలేక వీళ్ళు ఇతన్ని కొట్టడం జరిగింది ఒక 3 years back. అది కూడా SC/ST case కింద ఇతను కంప్లైంట్ చేస్తే నమోదు చేసి అది ప్రస్తుతం కోర్టులో నడుస్తుంది. ఫర్ అక్యూజ్డ్ అపీరెన్స్కి అది స్టేజ్ ఉంది. దాని నిమిత్తం ఈ కేసుని రాజీ చేయమని చెప్పేసి ఇతను కోరుతున్నాడు. ఎవరిని? భూలక్ష్మిని, వాళ్ళ హస్బెండ్ ఆంజనేయుల్ని కోరటం జరిగింది. దానికి వీళ్ళు నిరాకరించారు. నిరాకరించి నిరాకరించిన నేపథ్యంలో మళ్ళీ ఇతను గొడవ చేస్తాం. ఇదంతా కూడా ఈ మధ్యకాలంలో ఒక 2 years నుంచి ఈ భూలక్ష్మి వన్ చాగంటి రాజశేఖర్ రెడ్డి అన్న అతనితో మళ్ళీ ఈవిడ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ మెయింటైన్ చేస్తాం జరిగింది. ఇతను కూడా ఈ కోర్టు పనులు నిమిత్తం మిగతా అంతా కూడా అసిస్ట్ చేస్తున్నాడు.
కొండవీడు కోటలో పునర్నిర్మించిన పురాతన లక్ష్మీ నరసింహ ఆలయంలో విగ్రహాలు జీవధ్వజ ప్రతిష్ఠ మహోత్సవం గురువారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం 9 గంటలకు యాత్ర స్థాపన ప్రతిష్ఠ మహోత్సవం, పూర్ణాహుతి, ద్రవ దేవతా కళ్యాణం నిర్వహించారు. కొండవీటి అభివృద్ధి కమిటీ కన్వీనర్ కొల్లి శివారెడ్డి, పరిసర గ్రామాల్లోని ప్రజలు వందలాదిగా పాల్గొని పూజలు నిర్వహించారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో గల అభయాంజనేయ స్వామి ఆలయం పక్కనే కోదండరామస్వామి ఆలయం శంకుస్థాపన కార్యక్రమం కోదండరామ ఆలయ నిర్మాణ కమిటీ నంబూరు శ్రీనివాసరావు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇద్దరు వేద పండితులతో శాస్త్రోక్తంగా శంకుస్థాపన కార్యక్రమాన్ని పెదపరిమి గ్రామస్తులు నిర్వహించారు.
మహాదేవ్యే చ విద్మహే. శత్రుఘ్నులు అంటే దశరథుడు అనేటువంటి వాడు జీవుడు, మనం కూడా దశరథులమే. దశ అంటే 10, రథము అంటే ప్రయాణం చేయటం. ఈ జీవుడు 10 కర్మేంద్రియాలు, 10 జ్ఞానేంద్రియాల ద్వారా రామరాజ్యం వస్తే భరతుడు ఆనందంగా పాలించుకోక నాకొద్దు ఈ రాజ్యం అని చెప్పి ఎందుకు వెళ్ళి రామచంద్రుని యొక్క పాదుకలు తీసుకొచ్చి సింహాసనంపై పెట్టి పరిపాలించాడు? ఇవి తెలుసుకుంటే మన జన్మ చరిత్ర అర్థమవుతుంది. ఆంతర్యంలో ఉన్నటువంటి విషయాలు ఇవి. మీరు ఎక్కడైనా
మామయ్య గారు చెప్పినట్టుగా అభయ ఆంజనేయ స్వామి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. అలాగే అప్పటి నుంచి కూడా ఊర్లో గ్రామంలో అంతా కూడా అప్పటి వరకు మా పెద్దపరిమి గ్రామం గురించి అందరికీ తెలిసిందే. చిన్న చిన్న గొడవలు అవే చిలక చిలక గాలివానై పెద్దగా మారి మరి ఎంతో ఇబ్బందులను ఫేస్ చేశాము. అప్పటి నుంచి ఈ విగ్రహం ప్రతిష్ఠ తర్వాత అందరూ కూడా ఏకతాటి మీదుగా నడుస్తూ గ్రామం పాడి పంటలతోటి చల్లగా చక్కగా మరి అందరం కూడా ఒక మాట మీద నడుస్తూ ఏ గొడవలు లేకుండా సంతోషంగా గడుపుతున్నాము. అప్పటి నుంచి అభయాంజనేయ స్వామి ప్రతిష్ట అప్పటి నుంచి కూడా మేము మళ్ళీ రామాలయం కట్టాలని ఒక సంకల్పంతో ఉన్నాము. మరి ఆ అయోధ్య రాముడి ప్రతిష్ట తర్వాత మాకు కూడా అవకాశం మరి ఆ భగవంతుడు కల్పించినట్టున్నాడు. మరి ఈ రోజుకి ఇలా ముహూర్తం పెట్టుకొని వాళ్ళ శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అందరు పెద్దలతోటి, గ్రామ పెద్దలందరితోటి కూడా. మరి ఈ గ్రామంలో ఏం చేసినా కూడా మరి ముందుగా స్పందించేది మా నంబూరు వాళ్ళ కుటుంబం అంటే అది అతిశయోక్తి కాదు. మరి ఎమ్మెల్యే గారు కూడా ఇందులో పాల్గొనాల్సిన ఉంది, కానీ వారు ఈరోజు మా నియోజకవర్గంలో ఎంపీ గారు వస్తున్నారని అటు వారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. సో ఏదేమైనా కూడా మేమందరం కలిసికట్టు.
నంబూరు శ్రీనివాసరావు నా పేరు. 18 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ నిర్మించబడింది. 18 సంవత్సరాల నుంచి పక్కన రామవారి గుడి కడదామని మనసులో ఉంది. ఇప్పటికి దేవుని ఆజ్ఞ వచ్చింది. ఇప్పుడు రామాలయం నిర్మాణానికి ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరిగిందండి. అందుకని మా గ్రామంలో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ అయిన తర్వాత ఊరు ప్రశాంతంగా పాడి పంటలతోటి ఎక్కడ తగాదా లేకుండా ప్రశాంత గ్రామం ఉంది. అట్నే రామాలయం తర్వాత.
తాడికొండ మరియు పెదపరిమి గ్రామ పంచాయతీలో మాజీ హోంమంత్రి వర్యులు ప్రత్తిపాడు శాసనసభ్యురాలు తాడికొండ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత పేదలందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ 99% నిలబెట్టుకున్నట్లు తెలిపారు. ప్రతి పేదలకు సొంత ఇంటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ప్రతి లబ్ధిదారునికి పట్టా రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకి నచ్చితే ఈసారి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులతో పాటు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మండలం మరియు గ్రామ నాయకులు పాల్గొన్నారు.
పట్టేటి నాగలక్ష్మి, మన్నం మమత ఎల్లమ్మ. పట్టేటి నాగలక్ష్మి ఎవరమ్మా? పట్టేటి నాగలక్ష్మి. ఇది రేమల్లె ఆదిలక్ష్మి, రేమల్లె ఆదిలక్ష్మి. అమ్మ ఎర్లా నాగేంద్రం. రమణ గారు ఫాస్ట్గా ఉండాలి కొంచెం. కొత్త శివకుమారి, కొత్త శివ.
అమ్మ, మిమ్మల్ని ఒక్కొక్కరిగా స్టేజ్ మీదకి పిలుస్తాం. ఫస్ట్గా పట్టేటి శిరీష. పట్టేటి శిరీష.
ఉండే కాదు, ఎందుకంటే మనకు అనాథరైజేషన్ లేఅవుట్స్ ప్లస్ మనకు అలాంటి అర్హత ఉండేది కాదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు హక్కు పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి చాలామంది ఇక్కడ లేని వాళ్ళకి వచ్చి ఉంటాయి. ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. మనం అద్దె ఇంట్లో ఉండేటప్పుడు మన ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా అక్కడ ఇంటి ముందు పెట్టనివ్వనటువంటి కష్టాలు మనం అనుభవించి ఉండుంటాం. అప్పుడు అనిపించి ఉంటుంది, సొంత ఇంట్లో ఒక్క సెంట్లో అయినా మా గదిలో మేము ఉంటే మాకు ఇలాంటి కష్టం రాకపోవును కదా అని చెప్పేసి. మన పక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి మరి ప్రతి ఒక్క పేదలు సొంత ఇంట్లో ఉండాలి అని చెప్పేసి మరి ఆయన ఆలోచన చేశారు. మరి దాని ప్రకారంగా ఈరోజు మనకు ఇళ్ల పట్టాలు రావడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి రాజధాని ప్రాంతంలో ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉంటారో వాళ్ళకి సంబంధించి 2500 ఇస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని 5000 చేస్తారు అని మాట ఇచ్చిన ప్రకారంగా మీరు చేయండి అని అడిగిన వెంటనే రేపు 1st తారీఖు నుండి కూడా మనకు దాదాపు 7900 మందికి రేపటి నుండి 5000 రూపాయలు కూడా పడబోతా ఉన్నాయి. అది నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్ద మనసుకు తార్కాణంగా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి మరి ముఖ్యంగా ఏదైనా ఆస్తి హక్కు కల్పించేది ఎవరి మీద కల్పిస్తున్నారంటే ఈరోజు మహిళ పేరు మీదుగా కల్పిస్తూ ఉన్నారు. మన మహిళ పేరు మీదుగా ఎందుకు ఇస్తున్నారంటే మనకు ఆస్తి ఉంటే మహిళకు ఒక భరోసా, భద్రత ఉంటుంది. పుట్టింటి వాళ్ళు మనకు పెళ్లి చేసేటప్పుడు వాళ్ళకున్న దాంట్లోనే కొద్దో గొప్ప మనకు కట్నం.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం తుళ్లూరు పోస్ట్ ఆఫీస్ పక్కన ముత్తూట్ ఫైనాన్స్ ఆఫీస్ ని తుళ్లూరు సిఐ సుబాని మరియు అనురాధలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయడానికి మేము అన్ని విధాల కృషి చేస్తామని తెలిపారు. అలాగే మీ వద్ద నుంచి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Harikrishna regional manager, branch manager Chinka Gopi మాట్లాడారు. ఈ అవకాశాన్ని ప్రతి రైతులు కూడా ఉపయోగించుకొని లబ్ధి పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముత్తూట్ ఫైనాన్స్ సిబ్బంది మరియు అధికారులు పాల్గొన్నారు.
అలాగే తప్పకుండా సార్. వడ్డీ రేట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు లోకల్ మేనేజర్, స్టాఫ్ అందరూ కూడా మీకు చాలా బిజీగా ఉన్నప్పటికీ సరే మా పిలుపుని మన్నించి వచ్చినందుకు thank you madam, thank you so much.
వాస్తవంగా ఇలాంటి వాటికి మేము రావచ్చు నాకు కూడా తెలియదు. అంటే పోలీసు కదా, ఇప్పుడు లీగల్ వైపు ఉండాలి కదా, కానీ వచ్చాము.
లేదు,
కానీ మీరు మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాం ఫస్ట్.
thank you అండి, thank you.
అది రికవరీ ఉంటే మీ చేత చేపిద్దాం మేడం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈరోజు మన ముత్తూట్ ఫైనాన్స్ అనేది సంస్థలో ముత్తూట్ మనీ అనే అనుబంధ సంస్థను మన విజయవాడ రీజియన్లో 15వ బ్రాంచ్గా ఓపెన్ చేయడం జరిగిందండి. మన ముత్తూట్ ఫైనాన్స్ అనేది అతి తక్కువ వడ్డీ రేటుతో, అలాగే అతి ఎక్కువ గ్రామ్ రేటుతో గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా రైతులకు, అలాగే చిన్న సన్నకారు రైతులకు మంచి ఉద్దేశంతో వాళ్ళకి తక్కువ వడ్డీ రేటుకే రుణాలు అందజేయాలనే ఉద్దేశంతో గోల్డ్ లోన్స్ మనం ఇక్కడ స్థాపించడం జరిగిందండి. అలాగే ఈ తుళ్ళూరు మన పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అలాగే వాళ్ళ యొక్క ఇంకా అంటే ఒక గోల్డ్ లోనే కాకుండా మిగిలిన సర్వీసులు కూడా మా కంపెనీ నుంచి మేము ఇస్తున్నామండి. ప్రతి ఒక్క సర్వీస్ని కూడా ప్రతి ఒక్కరు రైతులు, రైతు కూలీలు, అలాగే చుట్టుపక్కల వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మా యొక్క సంస్థకు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులకు ముఖ్యంగా నా యొక్క ధన్యవాదాలు. Thank you sir.
నవరత్నాల భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ దేశ చరిత్రలోని మహత్తరమైన శుభకార్యమని ప్రత్తిపాడు ఎమ్మెల్యే మేకతోటి సుచరిత తెలిపారు. గురువారం ఫిరంగిపురంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని అర్హులైన వారికి ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి పట్టాలు అందజేస్తుందని ఆమె అన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తిరేణమ్మ, ఎంపీపీ షేక్ నర్గీస్, మండల అధికారులు పాల్గొన్నారు.
పట్టా రూపంలో ఇచ్చారో వాటిని తిరిగి రిజిస్ట్రేషన్ చేశాం. మీ అందరినీ.
దాదాపు ఒక 10 లక్షల నుండి ఒక 20 లక్షలు వెచ్చించేస్తే తప్పితే మనం సొంత ఇంటి కల నెరవేర్చుకోలేము. మన ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ పాదయాత్ర చేశారు. పాదయాత్రలో ఏదైతే ఇబ్బంది ఉందో అది గమనించుకొని దాన్ని మేనిఫెస్టోలో చేర్చి ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఈరోజు మన రాష్ట్రంలో ఇవ్వడమే కాకుండా దాదాపు 15 లక్షల మందికి ఇల్లు మంజూరు చేసి మొదటి విడతలో కట్టించి ఇవ్వడం కూడా జరిగింది. మరి గతంలో కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేవాళ్ళు, కానీ ఇస్తే ఎలా ఇచ్చారు అని మనం ఒకసారి పరిశీలన చేస్తే ఏదో చేతిలో ఒక పట్టా పేపర్ అని ఇచ్చేవాళ్ళు, కానీ అది ఎక్కడుందో, ఆ స్థలం ఎక్కడుందో చూసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఊరికి దూరంగా ఎక్కడో పొలాల్లో ప్రభుత్వ స్థలం ఉంటేనే మనకు ఒక పట్టా వచ్చేది. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉందో దాన్ని తీసుకుంటూ ప్రభుత్వ భూమి లేని చోట భూమి కొనుగోలు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ మండలానికి సంబంధించి 1400.